చంపేస్తా, కొత్త ఇన్ఛార్జ్ గనక మీరు మద్దతు తెలిపితే చంపేస్తా అంటున్నారు మంత్రి జయరాం సోదరుడు. ఆలూరులో మంత్రి జయరాం సోదరుడి బెదిరింపు కాల్స్ లీక్ అయ్యాయి. కొత్త ఇన్ఛార్జ్ విరూపాక్షకు మద్దతు తెలిపితే చంపేస్తామంటూ మంత్రి సోదరుడు నారాయణ హెచ్చరిస్తున్నారు. స్థానిక వైసీపీ నేతలకు ఫోన్లో నారాయణ బెదిరింపులు పాల్పడుతున్నట్టుగా తెలుస్తోంది. చంపేస్తానంటూ ఆస్పరి జెడ్పీటీసీ దొరబాబుకు ఫోన్ చేశారు. వైరల్ అవుతోంది ప్రస్తుతం ఈ ఆడియో. జయరాం సోదరుడు బెదిరింపుల ఆడియో వైరల్ గా మారిన నేపథ్యంలో అతని రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాల్సిందే. ప్రస్తుతం బెదిరింపు కాల్స్ పై జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లేందుకు దొరబాబు చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. మంత్రి సోదరుడు నారాయణ ఇదివరకే చిప్పగిరి మండలం నేముకల్లు గ్రామ సర్పంచ్ ప్రేమ్ కుమార్ ను కూడా ఇదే తరహాలో బెదిరింపులకు పాల్పడినట్టుగా సమాచారం.
ఏం గుర్తు కూర్చోవాడు జయరామ మంత్రి గురించి? ఏం ఏం గురించి మాట్లాడింది? ఎవరితో తిట్టిస్తావు నువ్వు అందరు స్టేజ్ మీద ఎక్కి?
నానేం తిడతానా? నాకేం సంబంధం చెప్పు తిట్టేకి.
మరి ఏ కాదు, జయరామన్న జయరామన్న
నన్ను తిట్టేకి ఏం ఏం సంబంధం? అవు కరెక్ట్ అన్న. ఎవడు మాట్లాడా నాకు నన్ను మాట్లాడింది ఏముంది?
స్టేజ్ మీద స్టేజ్ మీద ఒక మంత్రిని మాట్లాడే అంత స్టేజ్ మీద అంత లెక్క లేకుండా మాట్లాడతారా?
ఎ- ఎవడు మాట్లాడినాడు?
మరి నువ్వు ఫస్ట్ నువ్వు ఏం మాట్లాడుతావు మైక్లో చెప్పు.
ఏం ఏం మాట్లాడినాను?
ఏమన్నా నీకు మోసం చేసినాడా జయరామన్న?
నేనేమన్నాను? గతంలో పాలకుల మాదిరి చేయొద్దండి అన్న. ఇప్పుడు ఒక ఇద్దరు నమ్ముకొని మా జగ
గతంలో మా గురించి మాట్లాడే పని ఏముంది? ఓయ్
నీ గురించి మాట్లాడింటే మాట్లాడుకునే
లే, ఒక నెల ఉన్నాను నీకుందిలే. లే, నువ్వు స్టేజ్ మీద జయరామన్న గురించి పదే పదే
ఏం చేసుకుంటావు? మా మామ వాళ్ళ మాట మీద రూపాయలు, నా మాట మీద రూపాయలు ఏమంటది? ఆడు వాళ్ళు నీ నీ.
ఏ నరికిస్తుంటలే, బినిగా నువ్వు అంత పండుగంతా నరికించింటే బాగుంది.